ఏంటి ఇంత పెద్ద మూట అని చూస్తున్నారా? మేము షాపింగ్కి వెళ్ళాం కదా కోటికి, అక్కడ పర్చేస్ చేసిన ప్రోడక్ట్స్ అన్ని ఇందులో పెట్టాను. ఇప్పుడైతే వన్ బై వన్ మీకు చూపిస్తాను. ఇంకా ఈ ఫ్లోరల్ ఫ్రాక్ అయితే మీరు షాపింగ్ వీడియోలో ఆల్రెడీ చూసారు. ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ checks shirt only one fifty rupees మాత్రమే. టూ కుర్తీస్ కూడా తీసుకున్నాను, just for rupees two fifty each one కాదు, రెండు కలిపి టూ ఫిఫ్టీ. నాకైతే ఈ రెండు కుర్తీస్ చాలా అఫోర్డబుల్ గా అనిపించాయి. నెక్స్ట్ అయితే ఇంట్లోకి డైలీ వేర్ ప్యాంట్స్ తీసుకున్నాను. ఈచ్ వన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. షాపింగ్ వీడియోలో ఈ మఫ్లర్ ని మీరు ఆల్రెడీ చూసారు. ప్రైస్ గెస్ చేయమంటే ఒక్కరు కూడా కరెక్ట్ గా గెస్ చేయలేదు. దీని price just one forty rupees మాత్రమే. వింటర్ సీజన్ కాబట్టి ఈ స్వెట్ షర్ట్ తీసుకున్నాను. Each one one fifty rupees. Black colour బానే ఉంది కానీ వైట్ కలరే మొత్తం మాసిపోయింది. షాప్ లో బాగా కనిపించేసరికి తీసుకున్నా. మరి Tiger babu కోసం కూడా టూ పేర్స్ ఆఫ్ డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. ఈచ్ వన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. ఇంకా హ్యాండ్ గ్లౌస్ కూడా తీసుకున్నాను, just for rupees eighty. Final గా హండ్రెడ్ రూపీస్ కి కాజల్ కూడా తీసుకున్నాను. మరి మీకు ప్రైసెస్ అఫోర్డబుల్ గా అనిపించాయా లేదో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.